అందరికీ నమస్కారం. Amma Prasad. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం అట. మన కర్మ కాకపోతే మాదక ద్రవ్యాల దినోత్సవం ఏంటి? మాతృ దినోత్సవం, పితృ దినోత్సవం, గురు పూజోత్సవం లాంటి పవిత్ర దినాలు చూసినటువంటి మనం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం, ఇంకా భవిష్యత్తులో అవినీతి దినోత్సవం, గజ దొంగల దినోత్సవం కూడా వస్తాయేమో మనకు తెలీదు. అయినప్పటికీ ఈ యువత నిద్రపోతోంది. మాదక ద్రవ్యాలు సేవించి రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకునే యువత నాశనం అయిపోతుంది. ఒక పక్క రాజకీయ నాయకుల దోపిడీ, ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతున్నాడు. ఏ పేదవాడు బాగుపడట్లే, ఏ పేదవాడికి ఫలాలు అందట్లే, కొన్ని ప్రభుత్వాలు చేసే సంక్షేమాలు తప్ప. అందుచేత యువత ఈ మాదక ద్రవ్యాల నుంచి బయటకు వచ్చి తల్లిదండ్రులు కూడా యువతని సన్మార్గంలో నడిపించి ఒక యువత మంచి భవిష్యత్తు పొందాలని ఆశిస్తూ మాదక ద్రవ్యాల మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ అందరి శ్రేయోభిలాషి Amma Prasad.